అది కొరింథీ మొదటి పత్రిక పదమూడవ అధ్యాయము, ప్రేమ గూర్చినటువంటి సందేశం. ప్రేమ దీర్ఘకాలము సహించును, ప్రేమ దయ చూపించును, ప్రేమ మత్సరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తించదు, ప్రేమ ఉప్పొంగదు, స్వప్రయోజనమును విచారించుకొనదు, త్వరగా కోపపడదు, అపకారము మనసులో ఉంచుకొనదు. ప్రేమ దీర్ఘకాలము సహించును, రెండవది దయ చూపించును, మూడవది మత్సరపడదు, నాలుగవది డంబముగా ప్రవర్తించదు, ఐదవది ఉప్పొంగదు, ఆరవది అమర్యాదగా నడవదు, దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమునందు సంతోషించును. అన్నిటినీ తాళును, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చును. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదమూడవ అధ్యాయం ఆరో వచనాన్ని నేను మీకు జ్ఞాపకం చేయవలసి ఉన్నది. దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమునందు సంతోషించును అనే అంశాన్ని నేను మీ ముందుంచడానికి కోరుతూ ఉన్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, నీకు వందనాలు. వాక్యము నీది నాయనా. ప్రభువా నాయన, నీ వాక్యము నాయనా నిష్ఫలము కాని నీ వాక్యాన్ని బట్టి స్తోత్రాలు. నీ వాక్యము ఫలిస్తుంది ప్రభువా. నీ వాక్యము మా హృదయంలోనికి చొచ్చుకొని వెళ్ళినప్పుడు ప్రభువా నాయన మేము ఫలిస్తాము ప్రభువా. అట్టి భాగ్యమును మీరు మాకు ప్రసాదించమని మమ్మల్ని మేము నీకు సమర్పించుకుంటూ మా రక్షణకర్త అయిన యేసుక్రీస్తు ప్రభువు ద్వారా వేడుకొనుచున్నాం పరమ తండ్రి. Amen, amen. Praise the Lord, hallelujah. ఇప్పుడు ప్రేమను గూర్చి మరో అంశాన్ని నేను మీకు జ్ఞాపకం చేయాలనుకుంటున్నాను. ప్రేమ దుర్నీతి యందు సంతోషపడదు, దుర్నీతి యందు సంతోషపడదు. ఆరో వచనంలో దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమునందు సంతోషించును. ఈ మాట మీ మనసులో ఉంచుకోవాలని నేను మనవి చేస్తున్నాను. ప్రేమ ప్రేమలో ఏముండదు అని అంటే దుర్నీతి అనేటువంటిది ఉండదు. దుర్నీతి యందు సంతోషపడదు అని వాక్యము చాలా స్పష్టంగా చెబుతోంది. ప్రేమ దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమునందు సంతోషించును అని వాక్యము చెబుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. దుర్నీతి అంటే ఏమిటి? దుర్నీతి అంటే నీతికి విరుద్ధమైనటువంటిదే దుర్నీతి. నీతికి విరుద్ధమైనది దుర్నీతి. ప్రేమ కలిగినటువంటి వారు దుర్నీతిలో సంతోషపడరు. ప్రేమ కలిగినటువంటి వారు మాత్రము ప్రేమ కలిగినటువంటి వారు మాత్రము దుర్నీతి విషయంలో సంతోషించరు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మీకు అర్థమవుతుంది కదా? దుర్నీతి యందు సంతోషపడక మనం మంచిలో సంతోషించాలి, నీతి యందు సంతోషించాలి. చాలామంది దుర్నీతి యందు సంతోషపడతారు అని వాక్యము చెబుతుంది. చూడండి, దుర్నీతి అంటే ఏంటో రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వాక్యంలో, దుర్నీతి చేత సత్యమును అడ్డగించు మనుషుల యొక్క సమస్త భక్తిహీనత మీదను దుర్నీతి మీదను దేవుని కోపము పరలోకము నుండి బయలుపరచబడుచున్నది. జాగ్రత్తగా గమనించండి. దుర్నీతి చేత సత్యము అడ్డగించబడుతుందట. దుర్నీతి పరులైనటువంటి వారు సత్యాన్ని అడ్డగిస్తారు, సత్యానికి విరుద్ధంగా ఉంటారు. సత్యము మనల్ని స్వతంత్రులుగా చేస్తుంది అని వాక్యం అంటుంది. ఎవరైనా దుర్నీతి చేస్తే, దుర్నీతి కార్యాల్లో నిమగ్నమైతే వా వారిని మనం చూసినప్పుడు సత్యవంతులు నిర్భయంగా ఉంటారు, సత్యవంతులు నిర్దోషులు. కానీ దుర్నీతి చేసేవారు మాత్రము దోషులుగా వారు ఉంటారు అనే విషయాన్ని మనము గమనించాలి. దుర్నీతి చేత సత్యమును అడ్డగించు మనుషుల యొక్క సమస్త భక్తిహీనత మీద, దుర్నీతి మీద దేవుని కోపము బయలుపడుతుంది. ఎవరి మీద దేవుని కోపం ఉంది? దుర్నీతి పరుల మీద దేవుని కోపము ఉన్నది. ఎందుకు చేతనంటే దుర్నీతి సత్యాన్ని అడ్డగిస్తుంది. సత్యవంతులు దుర్నీతి పరులుగా ఉండరు. సత్యవంతులు దుర్నీతిని జరిగించరు. వారు నీతిమంతులుగా ఉంటారు, నీతిని జరిగిస్తారు, యథార్థత కలిగి ఉంటారు, పరిశుద్ధత కలిగి ఉంటారు. కాబట్టి నీతికి విరుద్ధమైనదే దుర్నీతి. వెలుగుకు చీకటికి ఎలాగూ సంబంధం లేదో నీతికి దుర్నీతికి అలాంటి ఏ విధమైనటువంటి సంబంధము ఉండదు అనే సత్యాన్ని మనము గమనించాలి. నీతికి విరుద్ధమైనదే దుర్నీతి. కీర్తన గ్రంథం పదవ కీర్తన మూడవ వచనం చెబుతుంది, దుష్టులు తమ మనోభిలాషను బట్టి అతిశయపడుదురు. ఏమండి? లోబులు యెహోవాను తిరస్కరింతురు. గమనించండి, దుష్టులు తమ మనోభిలాషను బట్టి అతిశయపడతారంట. దేనిని బట్టి? వా వారి యొక్క ఆకాంక్ష, వారి యొక్క ఆశ ఏమిటంటే దుష్టత్వం చేయడం. దుష్టత్వమునందు సంతోషించేవారు మనము చూస్తూ ఉన్నాం. ఇక్కడ మనం గమనించాల్సినటువంటి విషయం, చాలామంది అలాంటి వాళ్ళే ఉంటారు, దుష్టత్వంలో సంతోషపడతా ఉంటుంటారు. వాళ్ళు దుష్టత్వం చేసి దుష్టకార్యాలు చేసి వాళ్ళు ఆనందిస్తారు. అలాంటి వారిని మనము యేసుక్రీస్తు ప్రభు కాలంలో కూడా చూస్తాం. లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయం ఐదవ వచనంలో ప్రధాన యాజకులే నీతిమాలిని వారు అయిపోయారు, అధిపతులు నీతిమాలిని వారు వారైపోయారు. వారు దుష్టత్వాన్ని వాళ్ళు వారి జీవితాల్లో చోటు చేసుకున్నారు. ఇస్కరియోతు యూదా ఆ యొక్క ప్రధాన యాజకుల దగ్గరికి, అధిపతుల దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి వారితో బేరసారాలు కుర్చు కుదుర్చుకున్నాడు. బేరసారాలు కుదుర్చుకున్నటువంటి అతను అతన్ని చూసినటువంటి ఆ యొక్క ప్రధాన యాజకులు, అధిపతులు ఏం లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము ఐదవ వచనంలో మన అందుకు వారు సంతోషించి వానికి ద్రవ్యమీయ సమ్మతించిరి. డబ్బులు ఇవ్వడానికి ఇష్టపడ్డారంట. వారు సంతోషించారంట. దేని విషయంలో సంతోషించారు? యేసుక్రీస్తును అప్పగించడానికి ఒప్పుకున్నాడు. డబ్బు నాకు ఇవ్వండి అని అడిగాడు. అప్పుడు డబ్బు ఇవ్వడానికి వాళ్ళు ఇష్టపడ్డారు, సంతోషపడ్డారంట సత్యవంతుడైనటువంటి యేసు ప్రభువుని అప్పగించటానికి. ఆ తర్వాత మనం చూస్తాం, ఇస్కరియోతు యూదా ఏమంటాడంటే, నేను నిరపరాధిని అప్పగించి పాపం చేశాను అని అంటాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక కదా. తర్వాత పశ్చాత్తాపపడితే, తర్వాత అతని జీవితంలో మార్పు ఏర్పడితే ఏమైనా ప్రయోజనం ఉందా? చేసిందంతా చేసేసాడు. అక్కడ యేసుక్రీస్తును అప్పగించి అతడు పాపము చేశాడు, దుష్టత్వాన్ని జరిగించాడు. ఈ ప్రధాన యాజకులు, అధిపతులు ద్రవ్యం ఇవ్వడానికి సంతోషంగా అంగీకరించారంట. దుష్టత్వమునందు వాళ్ళు సంతోషపడడం మనం చూస్తున్నాం. ప్రేమ కలిగినటువంటి వారు దుష్టత్వములో సంతోషపడరు అనే విషయాన్ని మనము గమనించాలి. బైబిల్ అంటుంది, రోమపత్రిక పన్నెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం, మీ ప్రేమ నిష్కపటమైనదై ఉండవలెను, చెడ్డదానిని అసహించుకొని మంచిదానిని హత్తుకొని ఉండుడి. గమనించండి, చెడ్డదానిని, అవినీతి సంబంధమైన దానిని అసహించుకోవాలి. నిష్కపటమైన ప్రేమ కలిగినటువంటి వారిగా ఉండాలి. ప్రేమలో ఏముండదు? కపటము ఉండదు. ప్రేమలో కపటం ఉండదు. నిష్కపటమైన ప్రేమ. మనం ఏ విధమైనటువంటి ప్రేమ కలిగి ఉన్నామో ఆలోచన చేయాలి. చాలామంది కూడా ఈ దుష్టత్వంలో సంతోషిస్తారట, దుష్టత్వంలో ఆనందిస్తారంట. ఆ యొక్క ప్రధాన యాజకులు, అక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా దుష్టత్వంలో సంతోషపడుతున్నట్లుగా మనం చూస్తున్నాం. వారు ఎలాంటి వారిగా ఉంటారో మనం చూద్దాం. రోమీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ముప్పై రెండవ వచనం నుండి మనం చూసినట్లయితే, ఇట్టి కార్యములను అభ్యసించువారు మరణమునకు తగినవారు అను దేవుని న్యాయవిధిని వారు బాగుగా ఎరిగిండియు వాటిని చేయుచున్నారు. ఇది మాత్రమే గాక వాటిని అభ్యసించు వారితో సంతోషముగా సమ్మతించుచున్నారు. విన్నారా? దుర్నీతిని చేయడానికి వాళ్ళు సమ్మతి చేస్తున్నారంట. వీరు ఎలాంటి వారు అని అంటే, మనం పై వాక్యాలు కనుక మనం చూసినట్లయితే వారు ఎలాంటి స్వభావాన్ని కలిగి ఉన్నారో మనం చూడగలుగుతాం. ఇరవై తొమ్మిది వచనం, అట్టివారు సమస్తమైన దుర్నీతి చేతను, దుష్టత్వము చేతను, లోభము చేతను, ఈర్ష్య ఈర్ష్య చేతను నిండుకొని మత్సరము, నరహత్య, కలహము, కపటము, వైరమును వాటితో నిండిన వారై కొండిగాండ్రును, అపవాదకులను, దేవద్వేషులను, హింసకులు, అహంకారులు, బింకములాడువారును, చెడ్డవాటిని కల్పించువారును, తల్లిదండ్రులకు అవిధేయులను, అవివేకులను, మాట తప్పువారు, అనురాగరహితులు, నిర్దయులునైరి. ఇట్టి కార్యములు అభ్యసించువారు మరణమునకు తగినవారు. విన్నారా?
వీరిలో ప్రేమ ఉండదు. వీరు దుర్నీతి యందు సంతోషపడతారట, దుర్నీతిలో ఆనందిస్తారట. గమనించాలి, ప్రేమలో దుష్టత్వము ఉండదు. తెస్సలోనికలకు రాసిన రెండో పత్రిక రెండవ అధ్యాయం పదకొండవ వచనంలో, ఎందుచేత సత్యమును నమ్మక దుర్నీతి యందు అభిలాష గల వారందరూ శిక్షావిధి పొందుటకే అని వాక్యంలో చూస్తున్నాం. ఎవరు శిక్షించబడతారు? ఎవరు నేరస్తులుగా నిలబడతారు? ఎవరు నరకాగ్నికి నిర్ణయించబడతారు అని అంటే వారు దుర్నీతి యందు అభిలాష కలిగినటువంటి వారిగా ఉంటారు, ఆనందంగా దుర్నీతిని చేసేటువంటి వారిగా ఉంటారని వాక్యంలో చూస్తున్నాం. అలాంటి వారు శిక్షార్హులు. దేనికి నిర్ణయించబడతారంట? మరణమునకు తగినవారు అని వాక్యంలో మనము చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రేమలో ఏముండదు? దుర్నీతి అనేటువంటిది ఉండదు. దుర్నీతి పరులు ప్రేమ కలిగిన వారుగా నటిస్తారేమో కానీ ప్రేమ అనేటువంటిది వారిలో ఉండదు అనే సత్యాన్ని మనం గమనించాలి. ఇంకా మనం గమనించినట్లయితే రోమా రెండు ఎనిమిదవ వచనం చెబుతుంది, అయితే భేదములు పుట్టించి సత్యమునకు లోబడక దుర్నీతికి లోబడు వారి మీదకి దేవుని ఉగ్రత రౌద్రమును వచ్చును. దుర్నీతి పరుల మీదకి ఏమొస్తుంది? దేవుని కోపం వస్తుంది, దేవుని ఉగ్రత వస్తుంది, దేవుని రౌద్రము వారి మీదకి వస్తుందని మనం చూస్తూ ఉన్నాం. ఏం పోవాలంటే మనలో నుంచి దుర్నీతి పోవాలి, దుర్నీతి పోవాలి. ప్రేమ కలిగినటువంటి వారు వారి యొక్క శరీరాన్ని, వారి ఆత్మను శుద్ధిగా ఉంచుకుంటుంటారు. ప్రేమ కలిగిన వారు తన అవయవాల్ని కాపాడుకుంటారట. వాక్యం చెబుతుంది ప్రియులారా, శరీరాన్ని జాగ్రత్తగా కాపాడుకునేటువంటి వారు ప్రేమ కలిగినటువంటి వారట. రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పదమూడవ వాక్యంలో, మరియు మీ అవయవములను దుర్నీతి సాధనములుగా పాపమునకు అప్పగింపకుడి, అయితే మృతుల్లో నుండి సజీవులమనుకుని మిమ్మును మీరే దేవునికి అప్పగించుకునుడి. మీ అవయవాలను దుర్నీతి సాధనాలుగా వాడుకోకండి. అవినీతి చేయడానికి, అక్రమాలు చేయడానికి మీ శరీరాల్ని వాడుకోకండి. మీ శరీరాన్ని నీతిని జరిగించడానికి వాడుకోండి, మంచిని చేయడానికి వాడుకోండి. మంచి మనసు కలిగి ఉన్నటువంటి వారు, దేవుని ఆత్మ కలిగినటువంటి వారు ప్రియులరా దేవుని చిత్తాన్ని జరిగిస్తారు. దుర్నీతి పరులు దేవుణ్ణి కలిగి ఉండరు అనే సత్యాన్ని మనం గమనించాలి. అపోస్తుల కార్యాలు ఎనిమిదో అధ్యాయం ఇరవై మూడో వచనం మనం చూస్తే ఒక వ్యక్తి మనకు కనిపిస్తాడు. ఆ ప్రాంతం అంతా కూడా అపోస్తులు చేస్తున్నటువంటి అద్భుతాలు చూసి అతడు వాళ్ళ దగ్గరకు వచ్చి, నాకు ఆ వరాన్ని ఇస్తారా, నేను మీకు కొంత డబ్బు ఇస్తాను అని చెప్పి బేరం చేయటానికి ప్రయత్నం చేశాడట. అప్పుడు పేతురు గారు దేవుని యొక్క ఆత్మచేత నింపబడినటువంటి వాడై తేరు చూచి హృదయం వైపుకు చూశాడట. దేవుని ఆత్మచేత నింపబడిన వారే లోపలికి చూడగలుగుతారు, మరి ఎవరి వల్ల కాదు, దేవుని ఆత్మకు తప్ప అవతల వారి జీవితం ఎవరికి కనిపించదు. ఆత్మచేత నింపబడినటువంటి పేతురు గారు ఏమంటున్నారంటే, నీవు ఘోరమైన దుష్టత్వముతో దుర్నీతి బంధకములో ఉన్నట్టు నాకు కనబడుచున్నదని చెప్పాను. చాలామంది వ్యాపారం చేసుకుంటున్నారు ఈ రోజున. గారడి సీమోనులు చాలామంది ఉన్నారు, పాస్టర్లను చాలామంది అవుతున్నారు. వాళ్ళు వాళ్ళకి దేవుడు కృపావరం ఇస్తే ఆ వరాన్ని డబ్బులకు వాడుకుంటా ఉన్నారు. ఇంత డబ్బు కడిగితే నీకు ఇంత ఇది వస్తుంది, నీకు డబ్బులు కట్టావనుకోండి. ఆ మధ్య ఎవరో ఒక వీడియో వచ్చింది నాకు, డబ్బులు కడితేనంటే స్వస్థత వస్తుందంట. ఎంత దారుణం. పాస్టర్ గారు గారు చాలామంది అవుతున్నాడు, సినిమా యాక్టర్ అంటే అతను పాస్టర్ అయిపోయాడు. సినిమాలు రావట్లేదేమో అవకాశాలు అతనికి. పాస్టర్ అయిపోయి ఇప్పుడు ఏమని చెప్తున్నాడంటే, ఊరికే దేవుడు నీకు స్వస్థతనిచ్చేయడు, డబ్బులు ఇవ్వాలి అని అంటున్నాడు అతను. ఇంత దారుణమైనటువంటి ఆలోచన మీరు చూడండి. డబ్బుల కోసం కొంతమంది సేవలోకి వస్తున్నారు, తప్పది. గతంలో పూర్వకాలంలో చాలామంది దైవజనులు ఆకలితో సేవ చేశారు, బట్టలు లేకుండా సేవ చేశారు, దరిద్రతను అనుభవించినటువంటి వాళ్ళు ఉన్నారు, ఉపవాసాలు చేసినటువంటి వాళ్ళు ఉన్నారు ప్రియులారా. అలాంటి పరిస్థితుల్లో ఈ రోజున చాలామందికి కూడా ఇప్పుడు చూస్తున్నాం సమృద్ధిగా ఉంటుంది. వాళ్ళు చూసేమో పాస్టర్ అయితే బాగుంటుందని అనుకుంటున్నారు కొంతమంది. నేను అలాగే అనుకునేవాడిని నా చిన్నప్పుడు, పాస్టర్ గారు హుందాగా చక్కగా వస్తే పాస్టర్ అయితే ఉపవాసాలు ఉండాలని తెలీదు, పాస్టర్ అయితే రాత్రి పగళ్ళు ఏమండి నిద్రాహారాలు మరిచి ప్రయాణం చేయాలని తెలియదు, పాస్టర్లు అయితే ఒక్కోసారి భోజనం దొరకదని తెలియదు నాకు ఏమండి. కానీ ఆ తర్వాత అవన్నీ కూడా నేను అనుభవించినాక తెలిసింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని సేవకుడంటే మరణానికి సిద్ధంగా ఉండాలి. సేవ అంటే చావే. ఓ దైవజనుడు అన్నాడు, సేవ అంటే చావే అంట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి ఘోర దుష్టత్వంలో ఉన్నటువంటి ఈ యొక్క సీమోను పరిశుద్ధాత్మను ఎలా పొందుతాడు? పరిశుద్ధాత్మను పొందాలంటే అతడు ఏం చేయాలి? దుష్టత్వాన్ని వదిలిపెట్టాలి. దుష్టత్వాన్ని విడిచి మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం యేసుక్రీస్తు నామంలో బాప్తిసం పొందాలి. అతడు నీతిమంతుడిగా మార్చబడాలి. పరిశుద్ధాత్మను అప్పుడు పొందుతాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆది అపోస్తులు చెప్పారు, మీరు మీరు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం యేసుక్రీస్తు నామంలో బాప్తిసం పొందండి, అప్పుడు పరిశుద్ధాత్మని వరము పొందుదురు. అది మీకును మీ పిల్లలకు దూరస్తులందరికీ కూడా వర్తించునని అపోస్తులు ఆ రోజున ప్రకటించారు. అప్పుడున్నటువంటి పరిశుద్ధాత్మ దేవుడు ఇప్పుడు కూడా ఉన్నాడు. మనల్ని నడిపించగలిగినటువంటి దేవుడు, మనల్ని బలపరిచేటువంటి దేవుడు, మనతో మాట్లాడేటువంటి దేవుడు.
అదే పరిశుద్ధాత్మ దేవుని ఆసక్తితో నీవు ప్రార్థన చేస్తే, విశ్వాసంతో ప్రార్థన చేస్తే దేవుడు నీ పట్ల కార్యం చేస్తాడు. ఇలా దుష్టత్వంతో నింపబడేటువంటి వారికి దేవుని కృపావరాలు ఇవ్వబడవు అనే సత్యాన్ని మనం గమనించాలి. అందుకని పరిశుద్ధాత్మతో నింపబడినటువంటి పేతురు గారు అంటాడు, నీవు ఘోర దుష్టత్వంలో, దుర్నీతి బంధకాల్లో నీవు బంధించబడ్డావు అని చెప్పేసి సీమోనుతో పేతురు గారు మాట్లాడడము మనం చూస్తున్నాం. ఇంకా మనం గమనించారా, దుర్నీతి పరులు ఆఖరికి ఏమైపోతారో తెలుసా? వాక్యం చెబుతుంది మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము నలభై ఒకటో వచనంలో, మనిషి కుమారుడు తన దూతలను పంపును, వారు ఆయన రాజ్యంలో నుండి ఆటంకములు గల సకలమైన వాటిని దుర్నీతి పరులను సమకూర్చి అగ్నిగుండములో పడవేయుదురు. ఏమవుతుందట? దుర్నీతి పరులందరినీ కూడా సమకూర్చి పోగు చేసి వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? అగ్నిగుండంలో పడవేస్తారు. ఆఖరికి దుర్నీతి పరులకు దక్కేది ఏమిటో తెలుసా? ఫలితం ఏమండి? అగ్నిగుండము. కాబట్టి జాగ్రత్త, దుర్నీతి పరులు అగ్నిగుండం పాలవుతారు. ఇంకా దుర్నీతిని యందు సంతోషిస్తే, దుర్నీతి పరులుగా జీవిస్తే అలాంటి వారికి మిగిలేది ఏంటంటే అగ్నిగుండమే. ప్రేమ కలిగినటువంటి వారు సత్యవంతులుగా ఉంటారు, యథార్థవంతులుగా ఉంటారు, నీతి పరులుగా ఉంటారు, పరిశుద్ధత కలిగినటువంటి వారిగా ఉంటారు. ప్రేమలేని వారు సత్యం ముందు నిలబడరు, నిలిచిన వారు కాదు. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం నలభై నాలుగో వచనం మనకు తెలియచేస్తుంది, ప్రేమ లేని వాడు సత్యం ముందు నిలిచిన వాడు కాడు అని వాక్యం చెబుతుంది. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము పదిహేడవ వచనం చెబుతుంది, సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయము, నీ వాక్యమే సత్యం. సత్యం అంటే ఏంటి? నీ వాక్యము, దేవుని వాక్యము. యేసుక్రీస్తు ప్రభు అన్నారు, నేనే మార్గము, సత్యము, జీవమును, నా ద్వారా తప్ప ఎవరు తండ్రి యొద్దకు చేరలేరని ప్రభు చెప్పారు. యేసు ప్రభువే సత్యం. ఆ సత్య మార్గంలో మనం నడవాలి. యేసు ప్రభుని మనం వెంబడించాలి. అప్పుడే సత్యం కలిగినటువంటి వారు, సత్యవంతులు ప్రియులరా, ప్రేమ కలిగిన వారిగా ఉండగలుగుతారు. నీలో నాలో మనందరిలో ప్రేమ ఉండాలి. ప్రేమ లేనటువంటి వారు దుర్నీతి పరులుగా ఉండగలుగుతారు. కాబట్టి గమనించాలి. కీర్తనలు యాభై ఒకటవ కీర్తన మనం చూసినట్లయితే ఆరో వచనం మనం చూస్తే, నీవు అంతరంగములో సత్యము కోరుచున్నావు, ఆంతర్యమును నాకు జ్ఞానము తెలియజేయదు. హృదయాన్ని పరిశీలన చేసుకుంటూ ఏమంటున్నాడు తెలుసా? నువ్వు అంతరంగములో సత్యాన్ని కోరుతున్నావు, బాహ్యంగా కాదు, బాహ్యంగా నటించే నటించే వాళ్ళను కాదు. వాక్యం అంటుంది, నీవు అంతరంగములో సత్యమును కోరుచున్నావు. దేవుడు మనల్ని పై పైన చూడడు. దేవుడు మనల్ని మన యొక్క ఆంతర్యాన్ని చూస్తాడు, లోపలేముందో చూస్తాడు. అయితే మనం ఎలా ఉంటాం? బయటకు ఒకటి చెప్తాము, లోపల ఒకటి దాచుకుంటాం. కానీ బైబిల్ ఏమంటుంది? దేవుడంట ఆంతర్యాన్ని చూస్తాడంట, లోపలేముందో చూస్తాడట. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి మనము లోపల ఒకటి బయట ఒకటి ఉంచుకునే వాళ్ళుగా ఉండ ఉండకూడదు. అలా ఉన్నవారు ప్రేమ కలిగినటువంటి వారు కారు అనే సత్యాన్ని గమనించాల్సిన అవసరం అనుకుంది. యోహాను పత్రిక మూడో పత్రిక ఒకటి నాలుగో వచనం మనం చూసినట్లయితే, నా పిల్లలు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నారని వినుట కంటే ఎక్కువైన సంతోషము లేదు. గమనించండి పిల్లరా, ఈ పిల్లలు దేవుని పిల్లలు, దేవుని కుటుంబము సత్యమును అనుసరించాలి. దేవుడు అంతరంగంలో సత్యం కోరుతున్నాడు. సత్యాన్ని నువ్వు కోరుకోవాలి, సత్యాన్ని నీవు అంగీకరించాలి. ప్రసంగేటువంటి సొలొమోను అంటాడు, ఏమంటాడంటే సామెతలు ఇరవై మూడు ఇరవై మూడులో, సత్యమును అమ్మివేయక దాన్ని కొని ఉంచుకొనుము. సత్యాన్ని కూడా అమ్మేసే వాళ్ళు ఉంటారు. ఒకసారి నేను కోర్టు దగ్గరికి వెళ్ళాను. హైకోర్టులో చాలా బెంచ్లు ఉన్నాయన్నమాట. అయితే అవన్నీ కూడా నేను తిరిగాను. అయితే మా లాయర్ అన్నయ్య గారితో బయట బయటకు కూడా వచ్చాను. బయటకు వస్తే అక్కడ కొంతమంది కనిపించారు. ఏ ఎవరు వాళ్ళు అని అంటే, వాళ్ళంట అబద్ధ సాక్ష్యాలు చెప్పడానికి ఉన్నారంట. డబ్బులు తీసుకుని, ఇంత డబ్బులు ఇస్తాను అని కొట్టాడని చెప్పేసి, నేను చూశానని చెప్పేసి అని అంటే వాళ్ళు ఆ మాట చెప్తారంట. వెళ్ళి నేను మాట చెప్పాలంటే జడ్జి గారి ముందుకు వెళ్ళి ఈ మాట చెప్పాలంటే కొంత డబ్బులు ఇవ్వాలి. ఆ డబ్బులు నీ కోసం ఆశించి డబ్బుల కోసం కూడా సత్యాన్ని అమ్మేసే వాళ్ళు ఉన్నారు. దారుణం కదా. అలాంటి వాళ్ళు కూడా ఆ యొక్క కోర్టుల దగ్గర కనిపిస్తారు మనకి. ఎక్కడికో వెళ్ళక్కర్లా, కోర్టుల దగ్గర రెడీమేడ్ ఉంటారు. అక్కడ అబద్ధ సాక్ష్యాలు చెప్పేటువంటి వాళ్ళు ఉంటారు అక్కడ. చాలా దారుణం కదండి. కాబట్టి అబద్ధికులు దేవునికి ఇష్టమైన వారు కారు, దేవునికి అసహ్యులు అని వాక్యము సెలవిస్తూ ఉంది. ప్రియులారా, సత్యమును అమ్మివేయక దాన్ని కొనుగుంచుకొనుము. యెషయా గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో, సమాధిలోనికి దిగిపోయేవారు నీ సత్యమును ఆశ్రయించరు. నరకానికి వెళ్ళిపోయేవారంట దేవుని సత్యాన్ని వారు ఆశ్రయించరంట. జాగ్రత్తగా గమనించాలి మనం ఎలా ఉన్నామో. సత్యం అంటే ఎలాగొచ్చిందో తెలుసా? యోహాను సువార్త మొదటి అధ్యాయం పదిహేడవ వచనం, ధర్మశాస్త్రము మోషే ద్వారా అనుగ్రహించబడెను, కృపయు సత్యమును యేసుక్రీస్తు ద్వారా కలిగెను. విన్నారా? ధర్మశాస్త్రం అంట మోషే ద్వారా కలిగిందంట.
మోషే ద్వారా దేవుడు ధర్మశాస్త్రాన్ని ఇస్తే కృప మరియు సత్యం ఎవరి ద్వారా వచ్చింది? యేసు ప్రభు ద్వారా వచ్చింది. ఈ రోజున కృప లేకపోతే, సత్యవంతుడు మనకు తన రక్తాన్ని చిందించకపోయినట్టయితే మనం ఇక్కడ కూర్చుని ఉండేవాళ్ళం కాదు, మనం రక్షించబడే వాళ్ళము కాదు. మనం ఇంకనూ పాపులమై ఉండగా క్రీస్తు మన కొరకు మృతి పొందెను. ఆయన సత్యవంతుడు. ఆయన ఏమన్నారు తెలుసా? నాలో పాపమున్నదని మీలో ఎవరు రూపిస్తారు, రూపించేవాడు ఎవడు అని ఆ రోజున ఆయన శపథం చేశారు. ఆయన చెప్పారు కదా, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము. కాబట్టి యేసుక్రీస్తు ద్వారా సత్యము కలిగింది, కృప సత్యము వచ్చిందని వాక్యము మనకు తెలియచేస్తూ ఉంది. కాబట్టి మనము సత్యవంతులుగా ఉండాలి. ఆరాధించేటప్పుడు కూడా ఎలా ఉండాలంటే, గొప్ప కోసం పాడడం కాదు, మనము గొప్పగా పాడడానికి కాదు, మనము దేవుణ్ణి. ఇరవై ఎనిమిదో వచనంలో నీతిమంతుల ఆశ, సంతోషం ఎలా కలుగుతుందో తెలుసా? నీతిమంతులుగా వారు ఉండినప్పుడు వారి ఆశ భంగం కాకుండా ఉంటే, వారి ఆశ నెరవేరితే, వారి కోరిక నెరవేరితే ఏమవుతుందంట? సంతోషం పుట్టిస్తుందట. మా అబ్బాయి చాలా సంతోషపడిపోయాడు మన మధ్య. రెండు మూడు సార్లు రాశాడు, విసిగిపోయి ఉంటాడు, ఇంకా నేను పాస్ అవనేమో అని అనుకుని ఉంటాడు. కానీ ఒకటే సబ్జెక్టు ఎన్నిసార్లు రాసినా అది తప్పిపోతూ ఉంది. విసిగిపోయాడు. ఒక పక్క నేను, ఓ పక్కన వాళ్ళ అమ్మ, ఏంట్రా సరిగ్గా చదవట్లేదేమో. కానీ మొత్తం మీద పట్టుదలగా చదివాడు. దేవునికి స్తోత్రం. వెళ్ళేటప్పుడు ప్రార్థన చేశాను, పంపించాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. మన ప్రార్థనతో పాటు ఒక్క ప్రార్థన చేయించుకుంటే సరిపోదండి కదా. ఏం చేయాలి? పట్టుదల ఉండాలి, ఆసక్తి ఉండాలి. ప్రార్థన చేయించుకుని వెళ్ళి పరీక్ష రాసిన వాళ్ళు ఫెయిల్ అయిపోయిన వాళ్ళు లేరంటారా ఏమండి? కానీ అది సమయోచితమైన సహాయం దేవుడు అనుగ్రహిస్తాడు ఆ టైంకి. హల్లెలూయా. మనం మనుషుల దయలో పెరగాలి, దేవుని దయలో పెరగాలి. దేవుడు ఆమోదించాడు కాబట్టి ఓర్పు గొప్ప ద్రోహ కార్యాలు జరగకుండా చేస్తట. కాబట్టి చాలా సంతోషపడిపోయాడు మా అబ్బాయి. సంతోషంగా చెప్పాడు, నాకు అర్థం కాలేదు, పూర్తయిపోయింది అన్నాడు. సబ్జెక్ట్ పూర్తయి సబ్జెక్ట్ సబ్జెక్ట్ పూర్తయిపోవటం ఏంట్రా అనుకుంటున్నాను నేను. ఏమండి? తర్వాత వాళ్ళ అమ్మ మరలా నాకు వివరం చెప్పింది, పాస్ అయ్యాడంట అని చెప్పి. పాస్ అయ్యాడంటే అప్పుడు అర్థమైంది నాకు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రేమ సత్యమందు సంతోషిస్తుంది, నీతిమంతుల ఆశ సంతోషం పుట్టిస్తుందట.
మనం నీతిమంతులుగా జీవిస్తే, యథార్థవంతులుగా జీవిస్తే, పరిశుద్ధతతో జీవిస్తే మనం ఎలా ఉంటామంట? సంతోషం కలిగి ఉంటామంట. భక్తిహీనుల ఆశ భంగమైపోవునని వాక్యం చెబుతుంది. సామెతల గ్రంథం పదిహేడవ అధ్యాయము ఇరవై రెండవ వచనం చెబుతుంది, సంతోషం గల మనస్సు ఆరోగ్య కారణం, నలిగిన మనస్సు ఎముకలను ఎండిపోజేయును. చాలామంది చెప్తుంటుంటారు కదా, సంతోషమే సగం బలమని. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకు ఈ మాటలు చెప్తుందంటే, సంతోషం గల మనస్సు ఆరోగ్యాన్ని కలుగజేస్తుందంట. శోధనలో కూడా మనం సంతోషించాలి, బలహీనతల్లో సంతోషించాలి, అన్ని విషయాల్లో కూడా మనం సంతోషించాలి కదా. అపోస్తలుడైన పౌలు చెప్తాడు, సంతోషించి ఆనందించండి. మరలా చెప్తున్నాను, ఆనందించండి. మీ మీ యొక్క సహనము సకల జనులకు సాక్షార్థంగా తెలియబడనీయండి కదా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవునికి మీ విన్నపాలన్నింటినీ కూడా కృతజ్ఞతాపూర్వకంగా తెలియచేయండి. అప్పుడు దేవుని సమాధానము, సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం మీకును మీ తలంపులకు కావలి ఉండును అని వాక్యములో మనం చూడగలుగుతున్నాం. కాబట్టి మనం సంతోషించాలి, కష్టంలో సంతోషించాలి, బాధల్లో సంతోషించాలి. బాధల్లో ఏం సంతోషిస్తామండి పాస్టర్ గారు? బాధపడ్డం తప్ప. ఏమండి, మీరు ఎప్పుడు బాధపడలేదా? ఎందుకు బాధపడలేదండి? దేవునికి స్తోత్రం. బాధ కలుగుతుంది, బాధ కలగకుండా ఉండదు మనకి. కానీ బైబిల్ చెప్తుంది సంతోషించండి అని. ఆ రోజున ఈ మాట చెప్పిన పౌలు గారు మనం చూస్తే పౌలు గారిని సీలను తీసుకెళ్లి జైల్లో వేసేశారు, బండలకు కట్టేశారు, చితక్కొట్టేశారు, రక్తం గారుతుంది ఒక ప్రక్క. వాళ్ళు ఏం చేస్తున్నారో తెలుసా? అర్ధరాత్రి వేళ పాటలు పాడి ప్రార్థన చేస్తున్నారంట. ఖైదీలంట వింటూ ఉన్నారని రాయబడింది. వాళ్ళ కష్టంలో కూడా, బాధలో కూడా, ఇబ్బందిలో కూడా వాళ్ళు సంతోషంగా పాటలు పాడుతున్నారు. యాకోబు పత్రికలో రాసి ఉంటుంది, ఎవరికైనా సంతోషం కలిగినా అతడు కీర్తన పాడవలెను. ఏం చేయాలంట? సంతోషంగా కీర్తన పాడాలంట. సంతోషం వస్తే మనం ఏం చేయాలి? పాట పాడాలి. కొంతమంది డ్యాన్స్ చేసుకుంటూ కూడా పాట పాడతారు. వాళ్ళకి సంతోషం కలిగితే, ఏదైనా గొప్ప విషయం జరిగితే వాళ్ళ జీవితంలో ఏం చేస్తారు? గంతులు వేసేస్తారు. సంతోషగల మనస్సు ఆరోగ్య కారణము, నలిగిన మనస్సు ఎముకలను ఎండిపోచేయును. నలిగిపోతే, కృంగిపోతే, బాధతో కృంగిపోతే మనకు మిగిలేది ఏమిటి తెలుసా? అనారోగ్యం. ఎముకలను ఎండిపోచేయునని వాక్యం చెప్తుంది. క్షీణించిపోతాం. మనకు బాధల్లో బాధలు, మనకు కష్టం కలిగినప్పుడు, మనకు బాధ కలిగినప్పుడు కృంగిపోకూడదు. శ్రమ దినమున నీవు కృంగినెడలా చేత కానివాడు వగుదువు అని వాక్యం అంటుంది. శ్రమల్లో మనం సంతోషించాలి, శ్రమల్లో మనం ఆనందించాలి. ఆ యొక్క స్టేజ్కి మనం వెళ్ళాలి. నిజంగానే సంతోషించలేము. శ్రమ వచ్చినప్పుడు బాధపడిపోతాం, కృంగిపోతూ ఉంటుంటాం కదండి. యేసు ప్రభు చాలా విచిత్రమైన మాట చెప్పారు. ఒక వ్యక్తి అంట పొట్టోడైపోయినందుకంటే విచారపడుతున్నాడంట.
ఏమండి, పొట్టోడు అయిపోయినందుకు విచారపడుతున్నాడంట. కొంచెం ఏమైనా మూరడు ఎక్కువ చేసుకుంటాడా విచారపడితే? ఏమండి, మూరడు ఎక్కువ చేసుకోలేడు, ఇంచు కూడా కదలదు పొడుగు. దేవుడు ఇవ్వాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక.